అని అనుకున్నాడు. మరి అది పార్టీలలో కూడా సామాజిక న్యాయం జరగాలి. అది బీఆర్ఎస్ పార్టీ చేసింది, కాంగ్రెస్ పార్టీ.
Thank you కళాకారులు. కుమార్ గారు, సర్పంచుల ఫోరం అధ్యక్షులు పాష మోదయ్య గారు, కనవేన శ్రీనివాస్ గారు, పెగడ శ్రీనివాస్ గారు, శ్రీమతి రాచకొండ లక్ష్మి ఎంపీపీ గారు, నగరం సుమలత గారు, మాదరవేణి శారద గారు, యువ నాయకులు జగ్గు రాకేష్ గారు, అన్ని మండల రాబోయే పార్లమెంటు సభ్యులు పెద్దపల్లి కొప్పుల ఈశ్వర్ గారు వేదిక మీదకు రావాల్సిందిగా నాగలక్ష్మి గారు 10,000.
ఆగురి ఆగురి అని ఎవరు ఆగరు. కనుక మిమ్మల్ని చూడాలి, ఇటు మేము వచ్చిన సబ్జెక్టు మీకు తెలియాలనేది ఆదుర్త ఉంటుంది. ఎవరిలో మాట్లాడేదానికి ఆదుర్త మీరు మాట్లాడితే మా ఆయన మాట్లాడే వరకు మనం అటోళ్ళు ఇటోళ్ళు పోతూ ఉంటారు, అటోళ్ళు ఇటోళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఓ ఇంత బాధ ఉంటుంది ఇంకా మీద కూర్చొని కూడా. కనుక మీరు కూడా అర్థం చేసుకోవాలని. ఓ మాకు ఆకలి వేసింది ఎందుకో.
అభ్యర్థిగా ఈశ్వరన్న గారిని చేయాలి. ఒకప్పుడు మంత్రి నియోజకవర్గం కూడా రిజర్వ్డ్ అయితే అప్పుడు ఈశ్వరన్న టీఆర్ఎస్లో యాక్టివ్గా జిల్లాలోనే.
కాబట్టి మనం ఏ పార్టీలో ఉన్నామంటే తెలంగాణ సాధించిన పార్టీలో ఉన్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 10 సంవత్సరాల అధికారంలో ఉండి ప్రజలకు ఏం కావాలో గుర్తించి అన్ని వర్గాలను ఆదుకున్నటువంటి పార్టీలో ఉన్నాం. మీరు చేసినటువంటి కార్యక్రమాలు మామూలుగా లేవు, ప్రజల గుండెల్లో నిలిచిపోయి ఉన్నాయి. అందుకే 4 నెలలనే బయటకు వస్తున్నాయి, అన్ని బంద్ అయిపోయాయి. 4 నెలలు తిరగక ముందు ఎక్కడ ఎక్కడ మట్టు మాయమైపోయినాయి. అది మోసం. మత్స్యకారులకు రేపు చేపలేరు, అది మోసం. అన్ని మోసపూరితమైన వాగ్దానాలతోటి అలా అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం 4 నెలలనే ప్రజలు చీకొట్టే పరిస్థితి, చీదరించుకునే పరిస్థితి, ఇవన్నీ మనకు కనబడుతుంటే అధికారంలో ఉన్న నాయకులు మాత్రం కనబడతలేవు. ఇప్పుడు ఏమంటున్నారు? నిజంగా చెప్పండి, మంత్రి నియోజకవర్గంలో వరి పొలాలు ఎండిపోయినాయా? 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 అబద్ధం చెప్తారా మనం? అబద్ధం చెప్తలేము కదా. కానీ వాళ్ళే మాత్రం కనబడతలేవు. నిజంగా 9-10 సంవత్సరాల్లో ఒక్క ఎకరం ఎండిపోయిందా? కరోనా సమయంలో రైతు బంధు కూడా ఉన్నాడా కేసీఆర్ గారు? ఇలా వాళ్ళు ఏడెండిపోయినాయా పొలాలు అని మాట్లాడుతున్నారు. నిజంగా చెప్తున్నా, మొన్నటి 5 సంవత్సరాల టర్మ్లో ఇక్కడ కాదు, మన ప్రాంతంలో ఒక్క ఎకరంలో కూడా పొలం ఎండిపోకుండా, పంటలు ఎండిపోకుండా ఎప్పటికప్పుడు రైతులకు రక్షణ కల్పించి నీళ్లు అందించి మనకు ఇక్కడ నుంచి పుట్టమధు కావచ్చు, అక్కడి నుంచి మనోహర్ రెడ్డి కావచ్చు, రామగుండం నుంచి ఉన్నటువంటి ఆనాటి ఎమ్మెల్యే కావచ్చు, మొత్తం యావత్తు మన ప్రాంతంలో ఉన్న ఒక్క రైతు కూడా ఇబ్బంది జరగకుండా మనం నిర్వహణ చేసాం. ఇవాళ ఎందుకు మీకు చేతనైతే లేదు? ఎందుకు నీళ్ళు ఇవ్వలేదు? అది ఓను రైతులకు ఇచ్చేటువంటి మీరే చెప్తారు కదా, మేము చెప్పమనమా? డిసెంబర్ 9 తారీఖు మేము చెప్పమనమా? మళ్ళీ ఇలా ఆగస్టు 15 కానీ మళ్ళీ మేమే చెప్పమంటున్నామా? ఎందుకు పెట్టుకుంటున్నావు డేట్లు? ఎందుకు మోసం చేస్తున్నావు? ఒక ఎకరానికి 500 బోనస్ ఇస్తానని మీరే చెప్పారు కదా, ఎవరు చెప్పమన్నారు? మరి ఇవన్నీ ఎందుకు చెప్పారు అని అంటే ఖచ్చితంగా మోసం చేయడానికి, వంచడానికి, అధికారం తీసుకోవడానికి తప్ప ఇంకోటి కాదని మనకు పక్కా అర్థమవుతా ఉంది.
లీడర్లు చెప్పిందే ఖాయం. ప్రజలందరూ ఒక దిక్కు అవుతారు, లీడర్లు అందరూ ఒక దిక్కు అవుతారు. మనం అంత ఒకటి లేమా? నేను 2014 అయ్యేటప్పుడు ఎవరు అన్నారా నాయకుడు ఎంపీపీలు జెడ్పీటీసీలు రా? అందరు ఎంపీపీలు జెడ్పీటీసీలు ఇక్కడ అయినారు, ఓట్లని అడిపోయింది, పోయినాయా లేదా? ఘటన అవుతుంది. కనుక ఎవరో పోతారనో ఏమో అవుతుందనో మీరు ఆలోచించకండి. బ్రహ్మాండంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఓడాంటాడు బీఆర్ఎస్ కాలేజీ అన్న, రేపు మా పార్టీకి రా అన్నా అని వాళ్ళు నాకు ఫోన్ చేశారు. అరే బాబు, నేను అంత అమాయకుని కాదు, పార్టీలు అంటే అట్లనే పోవు. ఇంత పెద్ద పార్టీ ఇవాళ ఏ పథకం ఊర్లలో చూసినా పెన్షన్ అంటే కేసీఆర్ పెన్షన్, కరెంట్ అంటే కేసీఆర్ కరెంటు, నీళ్ళు అంటే కేసీఆర్ నీళ్లు, ఏదన్నా కేసీఆర్ పేరు చెప్పకుండా ఊర్లలో మాట్లాడుకుంటున్నారు ఇవాళ. కనుక ఏదైనా కేసీఆర్ పేరుంది, ఈ పార్టీ పేరుంది. ఈ పార్టీ ఏదో పోయేది కాదు. మొన్ననే మీరు వరంగల్ ఇవాళ అభ్యర్థి అయ్యిండు జిల్లా పరిషత్ చైర్మన్ డాక్టర్ సుధీర్ గారు. మా బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు గతమైందంటే మేము 3 కోట్ల టన్నుల వరి ధాన్యం పండించినాం, దానికన్నా ఎక్కువ వాళ్ళు పండించినప్పుడు మేము ఖాళీ. కనుక ఎవడు అంటాడు అయిపోయిందని ఇంకెవడు మీ పార్టీ అంటాడు. కనుక లీడర్లు పోతే ప్రజలు పోరు, కార్యకర్తలు పోరు. ఇవాళ నా నలుగురు ఐదుగురు ఫోన్ చేసింది నాకు, అన్న మీటింగ్ ఉన్నదని నాకు చెప్పలేదు, నేను ఎందుకు రాను, నేను భయపడతా అనుకుంటున్నావా? వాడెవడో పోతే పోనీ నేనెటు పోతా అన్నా, నిన్ను పట్టుకునే ఉంటా.
కాంగ్రెస్ పార్టీ 4 నెలలైంది, మీరే చూసిండ్రు, పంటలు ఎండిపోయినాయి, ఎల్లంపల్లిలో నీళ్లున్నాయి, పంటలు ఎండబెట్టిర్రు. నిన్ననో ఎవడో నీళ్ళు ఇడిచి ఒక రోజు ఒక గంట ఇడుస్తున్నారు, ఫోటోలు దిగుతున్నారు, అవి పని చేస్తున్నారు. 1000 ఎకరాలు ఎండిపోయినాయి. మానేరులో వంటున్నారు రాత్రంతా, కరెంట్ వస్తలేదు. ఇక్కడ బోరేస్తే గంటకే మళ్ళొక కాడ బోరేసుకుంటున్నామని మన గవంపల్లి చెప్పారు. నాకు గుండెలు తరక్కపోయినాయి. ఆ విధమైన పరిస్థితులు ఉంటే దానికి జవాబు చెప్పకుండా.